Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది బాలకృష్ణ ఎల్లాప్రగడ. ముందుగా ముఖ్యాంశాలు. బీజేపీ సీనియర్ నాయకులు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ నెల ఆరు, ఎనిమిది తేదీలలో ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తారని కూటమి నాయకులు తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో పారదర్శకంగా ఎన్నికలను నిర్వహించాలని అధికారులను భారత ఎన్నికల సంఘం సీనియర్ డిప్యూటీ ఎన్నికల అధికారి నితీష్ వ్యాస్ ఆదేశించారు. నాలుగవ విడతలో లోక్సభ ఎన్నికలకు ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక వెయ్యి నూట మూడు నామినేషన్లు, తెలంగాణ నుంచి ఒక వెయ్యి నాలుగు వందల ఎనభై ఎనిమిది నామినేషన్లు దాఖలయ్యాయని భారత ఎన్నికల సంఘం పేర్కొంది. తెలంగాణలో డిగ్రీ కళాశాలల్లో ప్రవేశాల కోసం degree online services Telangana దోస్తు నోటిఫికేషన్ విడుదలైంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలలో మరో నాలుగు రోజుల పాటు తీవ్ర ఎండలు, వడగాల్పుల ప్రభావం కొనసాగుతుందని భారత వాతావరణ శాఖ వెల్లడించింది. వార్తల వివరాలు. భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ నెల ఆరు, ఎనిమిది తేదీలలో ఆంధ్రప్రదేశ్లో నాలుగు చోట్ల ఎన్నికల ప్రచారం నిర్వహిస్తారని తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల కూటమి నాయకులు తెలియజేశారు. నిన్న Vijayawada లో పాత్రికేయులతో కూటమి నాయకులు మాట్లాడుతూ ఆరవ తేదీ ఉదయం రాజమహేంద్రవరం, సాయంత్రం అనకాపల్లి లోక్సభ నియోజకవర్గం పరిధిలోని కశింకోట మండలం ఊగినిపాలెం వద్ద జరిగే బహిరంగ సభలో పాల్గొంటారని తెలిపారు. ఎనిమిదవ తేదీ ఉదయం రాజంపేట లోక్సభ నియోజకవర్గ పరిధిలోని పీలేరు మండలం కలికిరి వద్ద జరిగే సభలో ప్రసంగిస్తారని తెలియజేశారు. ఈ కార్యక్రమాల్లో తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు, జనసేన అధ్యక్షులు కె పవన్ కళ్యాణ్ కూడా పాల్గొంటారని వారు వివరించారు. ఎనిమిదవ తేదీ సాయంత్రం Vijayawada ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం నుంచి బెంజ్ సర్కిల్ వరకు జరిగే రోడ్ షోలో కూడా నరేంద్ర మోదీ పాల్గొంటారని కూటమి నాయకులు తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్లో నిష్పక్షపాతంగా, పారదర్శకంగా ఎన్నికలను నిర్వహించాలని అన్ని జిల్లాల ఎన్నికల అధికారులను, ఎస్పీలను భారత ఎన్నికల సంఘం సీనియర్ డిప్యూటీ ఎన్నికల అధికారి నితీష్ వ్యాస్ ఆదేశించారు. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా జిల్లా ఎన్నికల అధికారులు, ఎస్పీలు, ఎన్నికల సాధారణ, పోలీస్, వ్యయ పరిశీలకులతో ఢిల్లీ నుంచి నిన్న ఆయన దృశ్య మాధ్యమం ద్వారా సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నితీష్ వ్యాస్ మాట్లాడుతూ అధికారులు అప్రమత్తంగా వ్యవహరిస్తూ హింసకు, అల్లర్లకు తావు లేకుండా ప్రశాంత వాతావరణంలో ఎన్నికలను నిర్వహించాలని చెప్పారు. అన్ని పోలింగ్ కేంద్రాల్లో త్రాగునీరు, ప్రథమ చికిత్సా కేంద్రాలు, వైద్యులను అందుబాటులో ఉంచాలన్నారు. ఈవీఎంల నిర్వహణకు సంబంధించి ఎన్నికల సిబ్బందికి ముందస్తు శిక్షణా కార్యక్రమాలను నిర్వహించాలని, ఎటువంటి సాంకేతిక లోపాలు తలెత్తినా వెంటనే ఆ సమస్యను సరిదిద్దుకునే పరిజ్ఞానం వారికి ఉండేలా శిక్షణ ఇవ్వాలని తెలిపారు.
లోక్సభ ఎన్నికల నాలుగో విడత పోలింగ్ ఈ నెల పదమూడున జరగనుంది. నాలుగో విడతలో పది రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు చెందిన ఒక వెయ్యి ఏడు వందల పదిహేడు మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. తొంభై ఆరు పార్లమెంటరీ నియోజకవర్గాల్లో మొత్తం నాలుగు వేల రెండు వందల అరవై నాలుగు నామినేషన్లు దాఖలయ్యాయి. పరిశీలన అనంతరం ఒక వెయ్యి తొమ్మిది వందల డెబ్బై నామినేషన్ పత్రాలు నిబంధనలకు అనుగుణంగా ఉన్నట్లు గుర్తించారు. పోలింగ్ జరగనున్న పది రాష్ట్రాల్లోని తొంభై ఆరు పార్లమెంటు స్థానాలకు నాలుగు వేల రెండు వందల అరవై నాలుగు నామినేషన్లు దాఖలైనట్లు కేంద్ర ఎన్నికల సంఘం తెలిపింది. కాగా నాలుగో విడతలోనే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో ఎన్నికలు జరగనున్నాయి. తెలంగాణలోని పదిహేడు పార్లమెంటరీ నియోజకవర్గాలకు ఒక వెయ్యి నాలుగు వందల ఎనభై ఎనిమిది నామినేషన్లు దాఖలు కాగా, ఆంధ్రప్రదేశ్లోని ఇరవై ఐదు పార్లమెంటరీ నియోజకవర్గాలకు ఒక వెయ్యి ఒక వంద మూడు నామినేషన్లు దాఖలయ్యాయని పేర్కొంది. లోక్సభ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో మొత్తం ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలకు నాలుగు వందల యాభై నాలుగు మంది పోటీలో ఉండగా, తెలంగాణలో పదిహేడు లోక్సభ స్థానాలకు ఐదు వందల ఇరవై ఐదు మంది పోటీలో ఉన్నారని ఎన్నికల సంఘం తెలిపింది. వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు మూడు నియోజకవర్గాల్లో ప్రచారాన్ని నిర్వహించనున్నారు. ఈ ఉదయం హిందూపురం పార్లమెంటరీ పరిధిలో హిందూపురం అంబేద్కర్ సెంటర్లో జరిగే ప్రచార సభలో పాల్గొంటారు. మధ్యాహ్నం చిత్తూరు పార్లమెంటు పరిధి పలమనేరు నియోజకవర్గ కేంద్రంలోని బస్టాండ్ సెంటర్లో జరిగే సభలో పాల్గొంటారు. అనంతరం నెల్లూరు పార్లమెంటు పరిధి నెల్లూరు సిటీ గాంధీ విగ్రహం సెంటర్లో జరిగే ప్రచార సభలో పాల్గొంటారని ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి తలశిల రఘురాం తెలియజేశారు. తెలంగాణలో డిగ్రీ కళాశాలల్లో ప్రవేశాల కోసం degree online services Telangana దోస్త్ నోటిఫికేషన్ విడుదలైంది. విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం, ఉన్నత విద్యామండలి చైర్మన్ లింబాద్రి ఈ నోటిఫికేషన్ను నిన్న విడుదల చేశారు. మూడు విడతల్లో జరిగే ప్రవేశాలకు దరఖాస్తుల ప్రక్రియ మే ఆరు నుంచి ప్రారంభం కానుందని తెలిపారు. ఇంటర్మీడియట్లో ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులు డిగ్రీ కళాశాలల్లో మొదటి సంవత్సరంలో ప్రవేశాల కోసం D O S T dot C G G dot G O V dot I N website ద్వారా దరఖాస్తు చేసుకోవాలని పేర్కొన్నారు. తెలంగాణలో వెయ్యికి పైగా డిగ్రీ కళాశాలల్లో ఈ ఏడాది దాదాపు నాలుగున్నర లక్షల సీట్లు అందుబాటులో ఉన్నాయని, మూడు దశల్లో కళాశాలల్లో సీట్లను కేటాయించనున్నామని చెప్పారు. జూలై ఎనిమిది నుంచి డిగ్రీ కళాశాలల్లో తరగతులు ప్రారంభమవుతాయని పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. తెలంగాణలో తీవ్రమైన ఎండలు, వడగాల్పులను సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు చర్యలు తీసుకోవాలని పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ కార్యదర్శి అనితా రామచంద్రన్ అధికారులను ఆదేశించారు. తెలంగాణ జిల్లా పంచాయతీ అధికారులతో నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వడదెబ్బపై ప్రజలలో అవగాహన కల్పించాలని ఆదేశించారు. అధికారులు గ్రామాలలో పర్యటించి ఉపాధి హామీ కూలీలకు ధాన్యం కొనుగోలు కేంద్రాలు, వ్యవసాయ మార్కెట్లలో ఓఆర్ఎస్ ప్యాకెట్లను అందుబాటులో ఉంచాలని తెలిపారు. పశువులకు నీటి సౌకర్యం కల్పించేలా చర్యలు తీసుకోవాలని సూచించారు.
ఆంధ్రప్రదేశ్లో తాగునీటికి ఇబ్బంది రాకుండా అవసరమైన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కెఎస్ జవహర్ రెడ్డి అధికారులను ఆదేశించారు. తాగునీరు, మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పనులపై నిన్న వెలగపూడి సచివాలయంలో సంబంధిత శాఖల అధికారులతో సీఎస్ సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జవహర్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో తాగునీటి ఎద్దడి గల గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో ట్యాంకుల ద్వారా మంచినీటి సరఫరా చేయాలని స్పష్టం చేశారు. రక్షిత తాగునీటి అవసరాలకు నీటి నిల్వ ట్యాంకులను నింపాలన్నారు. భూగర్భ జల మట్టాల స్థాయి ఏ విధంగా ఉందో అంచనా వేసి తగిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. తెలంగాణలో నిర్వహించే ఉపాధ్యాయ ప్రవేశ పరీక్ష టీఎస్ టెట్ రెండు వేల ఇరవై నాలుగు షెడ్యూల్ను పాఠశాల విద్యాశాఖ నిన్న విడుదల చేసింది. ఈ నెల ఇరవై నుండి జూన్ రెండవ తేదీ వరకు రోజుకు రెండు విడతలలో ఈ పరీక్ష ఆన్లైన్ విధానంలో జరుగుతుందని పేర్కొంది. ఇందుకు సంబంధించి సబ్జెక్టుల వారీగా పరీక్షల తేదీలను ప్రకటించింది. మరొకవైపు తెలంగాణ ఇంజనీరింగ్ ప్రవేశ పరీక్ష టీఎస్ ఈసెట్ ప్రవేశ పరీక్ష మే ఆరవ తేదీన ఉదయం తొమ్మిది నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఆన్లైన్ విధానంలో జరుగుతుందని తెలిపింది. పరీక్షా సమయానికి గంటన్నర ముందుగానే పరీక్షా కేంద్రాల వద్దకు అభ్యర్థులు చేరుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. టీఎస్ ఈసెట్ పరీక్ష కోసం మొత్తం తొంభై తొమ్మిది కేంద్రాలను ఏర్పాటు చేయగా తెలంగాణ జిల్లాలలో నలభై ఎనిమిది, హైదరాబాద్ ప్రాంతంలో నలభై నాలుగు, ఆంధ్రప్రదేశ్లో ఏడు పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఇరవై నాలుగు వేల రెండు వందల డెబ్బై రెండు మంది అభ్యర్థులు ఈ పరీక్ష రాస్తున్నారు. వాతావరణం. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలలో మరొక నాలుగు రోజుల పాటు తీవ్ర ఎండలు, వడగాల్పుల ప్రభావం కొనసాగుతుందని భారత వాతావరణ శాఖ హెచ్చరించింది. కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాలలో కూడా ఇదే పరిస్థితి నెలకొంటుందని తెలిపింది. మూడు రోజుల తర్వాత వాతావరణంలో మార్పులు సంభవించి ఉరుములు, మెరుపుల కారణంగా వేడిగాలుల ప్రభావం తగ్గుతుందని పేర్కొంది. ఆ తరువాత కొన్ని ప్రాంతాలలో వర్షాలు కురిసే అవకాశముందని వివరించింది. ఇలా ఉండగా ఎండల తీవ్రతతో ఉభయ రాష్ట్రాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల తర్వాత కూడా వేడిగాలుల ప్రభావం కొనసాగుతోంది. పిల్లలు, ప్రత్యేకించి వృద్ధులు జాగ్రత్తలు తీసుకోవాలని విపత్తు నిర్వహణ శాఖ సూచిస్తోంది. తెలంగాణ ఆర్టీసీ బస్సుల్లో ఎక్కువ దూరం ప్రయాణించేవారు ముందుగా బుకింగ్స్ చేసుకుంటే రిజర్వేషన్ ఫీజును మినహాయిస్తున్నట్లు తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ టీఎస్ఆర్టీసీ వెల్లడించింది. సుదూర ప్రాంతాలకు వెళ్లే ప్రయాణికుల కోసం రిజర్వేషన్ ఛార్జీలను మినహాయిస్తున్నట్లు టీఎస్ఆర్టీసీ ఎండీ సజ్జనార్ తెలిపారు. ఎనిమిది రోజుల ముందు ముందస్తు రిజర్వేషన్ చేసుకునే వారికి ఈ మినహాయింపు వర్తిస్తుందని, టీఎస్ఆర్టీసీ బస్సుల్లో ముందస్తు రిజర్వేషన్ కోసం టీఎస్ఆర్టీసీ ఆన్లైన్ డాట్ ఐఎన్ వెబ్సైట్ను సంప్రదించాలని ఆయన తెలియజేశారు. Central Board of Secondary Education C B S E పది, పన్నెండవ తరగతి పరీక్షల ఫలితాలను మే ఇరవై తర్వాత వెల్లడిస్తామని ఒక ప్రకటనలో తెలిపింది. ఫిబ్రవరి, ఏప్రిల్లో జరిగిన పరీక్షల ఫలితాలపై సామాజిక మాధ్యమాల్లో ప్రచారమవుతున్న అవాస్తవ సమాచారంపై బోర్డు స్పందించింది. విద్యార్థులు అవాస్తవ సమాచారాన్ని నమ్మవద్దని సిబిఎస్ఈ అధికారులు స్పష్టం చేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి.
బీజేపీ సీనియర్ నాయకులు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ నెల ఆరు, ఎనిమిది తేదీలలో ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తారని కూటమి నాయకులు తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్లో పారదర్శకంగా ఎన్నికలను నిర్వహించాలని అధికారులను భారత ఎన్నికల సంఘ సీనియర్ డిప్యూటీ ఎన్నికల అధికారి నితీష్ వ్యాస్ ఆదేశించారు. నాలుగో విడతలో లోక్సభ ఎన్నికలకు ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక వెయ్యి ఒక వంద మూడు నామినేషన్లు, తెలంగాణ నుంచి ఒక వెయ్యి నాలుగు వందల ఎనభై ఎనిమిది నామినేషన్లు దాఖలయ్యాయని భారత ఎన్నికల సంఘం పేర్కొంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.